ఈ పొద్దు మీడియా ముందుకు ఏంటికి వచ్చినామంటే వెంకటేశ్వర బోర్వెల్ అసోసియేషన్ గారికి, మా తమ్ములకి, అన్నగారికి, బావగారికి అందరికీ కృతజ్ఞతలు. మేము మనము గతంలో మనము నాలుగు లక్షల రూపాయలతో స్టార్ట్ చేసినాం అసోసియేషను. ఈ పొద్దు మనం డెబ్బై ఎనభై లక్షలు సంపాదించినాము. కానీ ఆ ఫండ్స్ అనేది మనం వాడుకోకుండా సొంత డబ్బులతో కదిరప్ప అయితేనేమి, బాలంకన్ అయితేనేమి, ఈ కిషోర్ అయితేనేమి, వీళ్ళంతా కలిసి మనం మా కుటుంబ సభ్యులతో మాదిరిగా ఒక ఇరవై మంది కలిసి మన వరదలు వచ్చినప్పుడు కూడా తెలుగుదేశం వైఎస్ఆర్ నాయకులు కూడా సాయం చేయకోకుండా కూడా మా అసోసియేషన్ ఐదు రోజులు భూ పెట్టి ఆదుకుంది వీళ్ళందరినీ. అట్లా అదే పుట్టపర్తి ఏరియాలో కూడా మా వాళ్ళు చనిపోతే వాళ్ళు కూడా వేలాది రూపాయలు రూపాయలు కూడా ఆదుకో ఆదుకునే ఘనత ఉంది. ఇట్లా మనం ఇంకా మేము లోకేష్తో కూడా కలిసినాము. ఈ పొద్దు మాకు పని లేకోకుండా అయిపోతుంది. మాకు ఒక హామీ ఇచ్చినాడు. గతంలో మాకు చంద్రబాబు నాయుడు ఒడ్డుల్లో ఏడన్నా కోరీలో పడి చనిపోతే ఐదు లక్షల రూపాయలు బీమా పథకం కింద వచ్చేది. ఈ వైఎస్ఆర్ వచ్చిన వాళ్ళంటే మాకు అలా రావడం లేదు. మా పిల్లలు చనిపోయినా కూడా పట్టించుకున్న దాదులు లేరు. కానీ ఆదుకుంటానే మా అసోసియేషన్ తప్ప ఏది ఆదుకోవడం లేదు. వెంకటేశ్వర బోర్వెల్లో అసోసియేషన్ ఆదుకుంటుంది. ఇప్పుడు మేము మా ఓటు ఓటు బ్యాంక్ మాది మూడో స్థానంలో ఉంది మాది. కా దాది మరి మా లోకేష్ అన్న పిలిచి మీరు మూడో స్థానంలో ఉంది, మీకు రెండు ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు ఇస్తామని చెప్పి మాకు ఇవ్వలేదు. కానీ మాకు ఇవ్వలేదు కదా సార్, మాకు ఏమి ఎట్లా ఇట్లా ఏం మోసం చేసినారంటే మీకు రెండు ఎమ్మెల్సీలు మీకు పని మూటం కూడా కల్పిస్తామని చెప్పినాడు. కాబట్టి మాకు మనకి ఈ ఈడ ప్రభాకర్ చౌదరి మనకి ఏం లేనప్పుడే ఈ పొద్దు మనకి అసోసియేషన్లో ఉన్న వాళ్ళకి అందరికీ మంచి మంచి పోస్టులు ఇచ్చినారు. కదిరప్పకైతేనేమి, బాలాంకానికైతేనేమి, కుమార్కి అయితేనేమి, కదిర ఈ పోలానికైతేనేమి, వెంకటనారాయణకి అయితేనేమి మన ఓ స్థాయికి తెచ్చినాడు ప్రభాకర్ చౌదరి. మరి వీళ్ళు ఒడ్డోళ్ళు పాపం వెనుకబడినారు, వీళ్ళు ఎట్లా తిరిగి మనం పైకి తేవాలా రాజకీయం రూపంలో అని చెప్పి మారెబ్బకు కూడా మంచి పోస్ట్ ఇచ్చినాడు. ఈ విధంగా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ పేర్లు తెలియదు మాకు వచ్చినాడు. ఈ మీకు ఎట్లా తిరిగి మీకు రాజకీయ పరంగా కల్పిస్తాం, గెలిచిన తర్వాత మీకు ప్యాకేజీ రూపంగా కూడా మా మేము పని అడిగినాము. మాకు గవర్నమెంట్ టెండర్లో లేకోకుండా మాకు ఎట్లా తిరిగి పని ఇప్పించారంటే లేదు. లోకేష్ అన్న కూడా చెప్పినాడు మాకు ట్యాక్సులు, మనకి పని పని ఈ కోరీలు, కసర్లు మనకి సబ్సిడీ తీసేసి మనకి ఇవ్వాలని చెప్పినాం బ్యాంకు ద్వారా గుండా కూడా అని మనం ఈ మీడియా ద్వారా కూడా చెప్తున్నాము. కాబట్టి మనకి ఇవన్నీ హామీ ఇచ్చినారు కాబట్టి మనం ఈ పొద్దు గతంలో మనకి వైఎస్ఆర్ ఏం చేయలేదు కాబట్టి మనం తెలుగుదేశం మన ఒడ్డోళ్ళంతా ఎక్కడున్నా కూడా ప్రసాదాన్ని నామినేషన్ చేసే రోజు మన అసోసియేషన్ కూడా ఏదో దారి చూపిస్తానని చెప్పినాడు కాబట్టి మనకి గతంలో ఇన్నాళ్ళు ఉన్నా మనం వైఎస్ఆర్ వాళ్ళు వచ్చినది లేదు, పెట్టినది ఏం లేదు, వీటికి మాట్లాడు తప్ప వాళ్ళు చేసేది లేదు లేదు. ఇప్పుడు అదే మన ఒడ్డోళ్ళు చనిపోతే ఎవరన్నా మొన్న కళ్యాణదుర్గంలో బుక్రాసాధన కాడ రాయి కొట్టేవాళ్ళు చనిపోతే మన ఒడ్డోళ్ళు ఎవరు పాలు ఇచ్చింది దంతా లేదు. మన అసోసియేషన్ ద్వారా ఎత్తిపోయి డబ్బులు వాళ్ళకి ఎంతో ఇంత ఇచ్చి మనం చేసుకున్నాం. మొన్న మళ్ళీ పుట్టుపర్తిలో కరెంటు పట్టుకొని చనిపోతే అసోసియేషనే మనకు గవర్నమెంట్ అయితే ఇవ్వలేదు కానీ వైఎస్ఆర్ వాళ్ళు మనమే అసోసియేషన్లో పోయి ఒకటి ఇరవై వేలు ఇచ్చినాం. మళ్ళీ ఓ బాబా చనిపోతే మూడు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చినాం, లక్షలు ఇచ్చినాము. మనం ఇంకా మనకి ప్రభుత్వం సపోర్ట్ అయితే మన అసోసియేషన్ ఏటికో పోతుంది. కానీ మనకి డబ్బులు లేవనుకుంటున్నారేమో, మనం డైరెక్ట్ టెండర్లు వేసి మనం ఇద్దరు ముగ్గురు కలుసుకొని అసోసియేషన్ తరపున మనం టెండర్ వేసి మనం మన ఈడ ప్రసాద్ని గెలిపిస్తే మన ఆడ చంద్రబాబు నాయుడు కూర్చుంటే మనకి పని వస్తాయి, ఇంకా అసోసియేషన్ అడుకోపోతుంది. మన ఒడ్డోళ్ళకే కాకుండా కూడా నలభై ఒకటిలో కానీ నలభై ఏళ్ళలో కానీ ఈ నలభై ఐదులో కానీ మన ఒడ్డోళ్ళు కానీ సాయిబులు కానీ మన ఒడ్డోళ్ళు చెప్తే ఎన్నో ఓట్లు వేస్తున్నారు, గెలిపిస్తున్నారు. కాబట్టి మనం వాళ్ళకు కూడా ఆదుకుంటామని చెప్తున్నాము. మన పని పోయే వాళ్ళంతా మాకు సపోర్ట్ ఇస్తే వాళ్ళకు కూడా ఆదుకుంటాము. ఇట్లా మనం మీడియా ద్వారా కూడా చెప్తున్నాము. ఈ ప్రసాదాన్ని కూడా నేను ప్రభాకర్ చౌదరి మీకు ఎట్లా ఆదుకున్నాడో అట్లా నేను కూడా ఆదుకుంటానని మాట ఇచ్చినాడు. మన అసోసియేషన్ ఎటుకో డెవలప్మెంట్ అవుతుంది. ఇంకా రావాలా మన ఒడ్డోళ్ళు దీంట్లోకి చేరుకోవాలా. మనం అంతా కలిసి ప్రసాదానికి ఎట్లా తిరిగి మనం గెలిపిల్లా. నామినేషన్ రోజు కూడా మనం అంతా ఐకమత్యమై పోయి మనం ఆయనకి నామినేషన్ వేయించి మళ్ళా ఓటు ఓటు రోజు మన బోర్బన్లు ఉన్నా కాబట్టి మన బోర్బన్లు కాబట్టి పనికి పోకపోతే జరగదు కాబట్టి మన వర్కర్స్ అంతా ఓనర్లు మా కలిసి మాట్లాడుకొని మన వర్కర్లందరినీ పిలిపించి ఆయనకి ఓటు వేయించి మన ప్రసాదాన్ని పెద్ద మెజార్టీ గెలిపిస్తే ఆడు చంద్రబాబు నాయుడు సీఎం అయినాడు అనుకో, మనకి ఖచ్చితంగా ఇద్దరు కోరీలు కానీ కాలువ పనులు కానీ గ్యారంటీ వస్తాయని నా నమ్మకము. ఈ పొద్దు కళ్యాణదుర్గంలో చూడి మైకమత్తమై ఒడ్డోళ్ళు ఇరవై మన సత్తా ఏందో ఆయనకి చూపించినారు. మన తెలుగుదేశం వాళ్ళకి ఇరవై వేల మంది కలిపినాడు పాపము మన నాగరాజు. అతను చూసానా మనం ఈ అనంతపూర్లో నేర్చుకోవాలని మన ఒడ్డోళ్ళకి అందరికీ దయ చెబుతున్నాను. మనం సైకిల్ గెలిచి ఈడ ప్రసాద్ అన్న ఎమ్మెల్యే కావాలా, ఆడొచ్చి మన సీఎం అయితే మన అసోసియేషన్ ఆడికే పెరుగుతుంది. మనం.